ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుస్వరూపిణ్యై శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గాంబికాయే నమో నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ దక్షిణామూర్తి వారికి అట్లాగే గురు సమానులైనటువంటి పీఠాధిపతులకి అందరికీ కూడా పాదాభి పాదాభివందనం చేస్తూ, పాదాలకి నమస్కారం చేస్తూ, ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు నుంచి ఆరు నెలల కాలము దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది. ఈ దక్షిణాయనంలోనే మనకి చక్కగా ఆ మానవుడు మోక్షాన్ని పొందటానికి, జ్ఞానాన్ని ఆర్జించటానికి కావలసినటువంటి అమితమైనటువంటి జ్ఞాన సంపద పూజల ద్వారా, వ్రతాల ద్వారా, హోమాల ద్వారా, మా ఎన్నో రకాలైనటువంటి ఆ దైవ పూజల ద్వారా చేసుకునే అదృష్టము కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆ సింహ ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్యుడు ప్రవేశించిన తర్వాత ఆరు నెలల కాలము కూడా చక్కగా మానవులందరూ కూడా మనకు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల దగ్గర నుంచి అన్నీ కూడా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే ఇక్కడ వర్షాకాలము, శీతాకాలం అనేది మానవుని యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దైవానికి సంబంధించినటువంటి ఆరాధనలు, స్తోత్ర పారాయణలు, అర్చనలు చేయటం ద్వారా చక్కటి ఆ ఆరోగ్యము, మనప్రశాంతత, కార్యసిద్ధి కలిగి జ్ఞానానికి మోక్షానికి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ యొక్క జూలై పదహారవ తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో, ప్రవేశించిన రోజు నుంచి ఈ నెలకాలము కూడా మేషాది ఆ మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి, అట్లాగే ఆ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాల వారికి, అవి ఈ రెండు తెలియనటువంటి నామ నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో ముఖ్యంగా వినేటటువంటి శ్రోతలు ఒకటి గుర్తుంచుకోవాలి. ఏదైనా సరే ప్రజెంటు ప్రస్తుత కాలంలో గోచారంలో గ్రహాలు ఆకాశంలో ఈ రాశుల్లో ఈ నక్షత్రాలలో సంచరించే సమయంలో ప్రపంచంతో పాటుగా అంతరిక్షంతో పాటుగా మానవుల మీద కూడా ఆ ప్రభావాన్ని చూపిస్తుందని మాత్రమే అర్థం చేసుకోండి.
జన్మజాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహ గ్రహాల యొక్క స్థితిగతులు, అట్లాగే దశ అంతర్దశల రీత్యా వారికి జరిగేటటువంటి ఈవెంట్స్ ప్రజెంట్ గోచారంలో గ్రహస్థితులు ఏ విధంగా నిర్ణయిస్తాయో మాత్రమే తెలియజేస్తుంది. కానీ చాలామందికి తెలియక ఈ యొక్క రాశి లేకపోతే మాది నక్షత్రము, మరి మాకు చెప్పినవి జరగట్లేదు, లేకపోతే ఆ మీరు చెప్పినట్టుగా ఆ మాకు నెగిటివ్ జరగట్లేదు, పాజిటివ్ జరుగుతోంది, పాజిటివ్ జరగట్లేదు, నెగిటివ్ జరుగుతుంది అంటున్నారు. ఇది ఎక్కడా కూడా వారికి సంబంధం ఉండదు. జస్ట్ ఆ యొక్క కిరణాలు వారి మీద పడి కొంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయే తప్ప ప్రత్యేకించి మొత్తము కూడా మేము చెప్పిన విధంగానే జరుగుతుంది అని ఎక్కడా కూడా శాస్త్ర నిర్ణయం లేదు. గోచార ఫలితాలు అంటే జస్ట్ మనం జాగ్రత్త పడటానికి ఈ నెలలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి పాపగ్రహాలు ఈ విధంగా పాపస్థానాలలో ఉంటే మనం దానాలు, ధర్మాలు, జపాలు, లేకపోతే అవతల వాళ్ళకి ఏదైనా దాన ధర్మాల రూపంలో, లేకపోతే స్తోత్రాలు, శ్లోకాలు, పూజలు చేయించుకోవడం ద్వారా కొంత ఉపశమనం మాత్రమే లభిస్తుంది. ఇది గుర్తుంచుకొని ఈ యొక్క రాశి ఫలితాలను విని ధైర్యాన్ని తెచ్చుకొని ఏ విధంగా ఉండాలో ఆలోచించే మార్గమే ఈ యొక్క గోచార ఫలితాలు మాత్రమే. కాబట్టి మరి ఇక మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు అట్లాగే కుజుడు మనకి మారుతున్నాడు. దాదాపుగా ఆ ఒక నలభై రో నలభై ఐదు రోజులు బట్టి కుజ భగవానుడు మరి ఈ రేపు ఇరవై జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా సింహరాశిలో ఉండి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కన్యా రాశిలోకి మారుతున్నాడు ఈ కుజ భగవానుడు. అట్లాగే మనకి బుధుడు, ఈ యొక్క బుధుడు మనకి పద్దెనిమిది జూలై పద్దెనిమిదవ తేదీన ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రంలో ఉండి కర్కాటక రాశిలో వక్రత్వం చెందుతున్నాడు దాదాపుగా ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా. కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో కొంత సా తారతమ్యం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా మనకి ఉన్నటువంటి మాస ఫలితాల్లో శుక్రుడు కూడా, ఈ శుక్రుడు చక్కగా ప్రస్తుతానికి తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో ఉంటూ ఎంతో ఆనందాన్ని పంచుతున్నాడు. ఈ నెల అంటే జూలై ఇరవై ఆరో తేదీ నుండి ఆగస్టు ఇరవై ఒకటో తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి మిథున రాశిలోకి మారతాడు. కాబట్టి ఈ యొక్క పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కూడా కొన్ని గ్రహాల యొక్క మార్పుల వలన కూడా ఎన్నో రకాలైనటువంటి సంస్కారాలు జరిగే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా చక్కగా తెలుసుకొని జాగ్రత్తలు వహించుదాం అని చెప్పే ఆలోచనతో మరి ఇప్పుడు మన యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను ప్రారంభం చేద్దాం. అలాగే జూలై పదమూడవ తేదీ నుండి కూడా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా శని మహానుభావుడు మీనరాశిలో తన యొక్క సొంత నక్షత్రంలో ఉంటూ ఆయన వక్రత్వాన్ని పొందుతున్నాడు. ఈ వక్రత్వం వలన కొన్ని రాశుల వారికి జరిగేటటువంటి కొన్ని అనర్థాలు, ఇబ్బందులు తొలగిపోయి కొంతవరకు ఆయన యొక్క స్థానస్థితి, దృష్టులు తొలగటం ద్వారా వారికి శుభాలు కలగటానికి అవకాశం ఉంటుంది. శుభాలు కలుగుతున్న కొన్ని రాశుల వారికి ఆయన యొక్క వక్ర దృష్టి, వక్రగ్రహ స్థితి వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి కూడా ఆస్కారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జూలై పదమూడవ తేదీ నుండి శనిగ్రహ వక్రత్వం, పాపగ్రహ వక్రత్వం కొంత అటు ప్రపంచానికి, అట్లాగే ఆ కొంతమంది రాసులకి కూడా కొన్ని ఇబ్బందులని, విపత్తులని, అనర్థాలని కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ శని మహానుభావుడు ఇరవై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిది నుండి దాదాపుగా ఆ మనకి కుజుడు సెప్టెంబర్ పదమూడవ తేదీ వరకు కూడా కన్యారాశిలో ఉండటం ద్వారా ఈ రెండింటికి కూడా సమసప్తమక దృష్టి, కుజుడు శనిని, శనిని శని కుజుడిని చూడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు కలగటానికి ఆ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి ఆ రాష్ట్రాలలో ఎన్నో ఇబ్బందులు కలగటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచంలో కూడా కొన్ని బీభత్సాలు, వరదలు, ఉప్పెనలు, అట్లాగే కొన్ని అగ్నిపర్వతాలు బద్దలవ్వటం, ఆ లావా వలన కొంత జన నష్టము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే మనకి ఆ ఇప్పుడు ప్రెసెంట్ ఈ జూలై పదిహేనవ తేదీ నుండి కూడా దాదాపుగా జూలై పదిహేను నుండి ఆ మనకి ఒక పదిహేను రోజులు, పదహారు రోజులు అంటే ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు కూడా కాలసర్ప యోగ దోషము, అంటే గ్రహాలన్నీ కూడా ఆ సింహరాశి నుంచి కుంభరాశి మధ్యలోనే ఉండటం ద్వారా కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంది. అంటే మీకు సింహరాశి నుంచి దాదాపుగా కుంభరాశి వరకు ఏ గ్రహము కూడా ఆ యొక్క రాశిలో లేకపోవడం వలన కొంతమంది కొన్ని రాశుల వారికి ఈ భావాలలో గ్రహాలు ఏదీ లేకపోవడం వలన ఆ గ్రహాలు ఆ ఇచ్చేటటువంటి భావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనని మాత్రం మర్చిపోకుండా చేసుకోవటం ద్వారా కొన్ని ఉపద్రవాలని, ఇబ్బందుల్ని తొలగించుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే దాదాపుగా నలభై ఒక్క రోజులు మా యొక్క శ్రీమా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా ద్వారా నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజలు, కుజరాహు కేతువుల యొక్క దోష పూజలు దాదాపుగా ముప్పై రోజులు పూర్తయ్యి ఈ యొక్క జూలై ఇరవయో తేదీన ఆ హైదరాబాద్లో మా పీఠంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమంగా నవగ్రహ హోమము, లక్ష్మీ గణపతి హోమము, అంటే ఈ గ్రహాల యొక్క అనుసంధానంతో ఎవరైతే కొన్ని మంది రా కొంతమంది యొక్క నక్షత్రాలు, రాశులు, దశాంతర్దశలు జరుగుతున్నాయో వీరికి సంబంధించినటువంటి పూజలు జరుగుతున్నాయి. వారికి హోమం కూడా జూలై ఇరవయో తేదీన నిర్వహించడం జరుగుతుంది ఉదయం పూట. కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు, ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వారు చక్కగా నాకు గనక కాల్ చేసినట్లయితే వారికి కూడా వారి యొక్క గోత్రనామాదులు, నక్షత్రాలు చెప్పి వారికి ఉన్న ఇబ్బందుల్ని తొలగించటానికి స్వామివారి యొక్క అనుగ్రహం కలిగేలాగా నా వంతు ప్రయత్నం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఎవరైనా సరే చేయించుకోలేనటువంటి వారు వారి ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం ఈ యొక్క ఆగస్టు ఒక రెండు మూడు తారీఖుల వరకు కూడా ఆయన ఆరాధన చేసుకోవడం ఉత్తమం, పరమోత్తమంగా భావించి ఓం దుర్గా గణపతయే నమః, ఓం స్కంద గణపతయే నమః అనేటటువంటి ఆ మంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే ఆ రాసులు వారికి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఓం మేషరాశి. మేషరాశి నుండి కూడా నాలుగో స్థానంలో సౌఖ్య స్థానంలో ఉన్నటువంటి సూర్య భగవానుడు, అలాగే మూడో స్థానంలో ఉన్నటువంటి ధనకారకుడైనటువంటి గురుడు, ఐదో స్థానంలో ఉన్నటువంటి కుజకేతువుల యొక్క ప్రభావము, పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావము చాలా వరకు కూడా మేషరాశి వారికి కార్య విఘ్నాలని, ఆటంకాలని, ఎన్నో రకాలైనటువంటి సమస్యలని కలుగచేస్తూ ఈ యొక్క సంక్రమణం జరగటం ద్వారా, దక్షిణాయన పుణ్యకాల సంక్రమణం ద్వారా సూర్య భగవానుడు సుఖ సౌఖ్యకరమైనటువంటి కర్కాటక రాశిలో ఆ ఉన్న ఆ యొక్క సమయం ఈ నెల రోజులు కూడా ఎన్నో రకాలైనటువంటి కార్య ఆటంకాలని, అట్లాగే ఎవరైనా సరే ఉద్యోగస్తులు గనక ఉన్నట్లయితే వారి ఉద్యోగంలో కొంత మార్పులు చేర్పులు జరిగి కొంత ఉల్లాసాన్ని కలుగజేసే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే సరైనటువంటి సమయానికి భోజనము లేకపోవటం వలన జీర్ణక్రియల జీర్ణాశయంలో కొంత అనారోగ్య స్థితి, మార్పులు చేర్పుల వలన కూడా వీరు ఇబ్బంది పడే అవకాశం కలుగుతుంది. ముఖ్యంగా పిల్లలకి సంబంధించి వీరు కొంత ఆ మానసిక స్పృహని, మానసికంగా బాధని కోల్పోయే, అంటే మానసికంగా వీరు ఉన్నటువంటి ఉల్లాసాన్ని కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పిల్లల యొక్క ప్రవర్తన, వారి యొక్క చదువు గురించి వీరి యొక్క ఆలోచన పరిపరి విధాలుగా వెళ్ళి మానసిక బాధ వలన కొంత ధన వ్యయము కలిగే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే మేషరాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు వలన చాలా ఆనందకరమైనటువంటి ఉత్సాహకరమైనటువంటి విందు వినోదాల యొక్క కార్యక్రమాలలో పాల్గొనటం, భార్యాభర్తల మధ్య స- సముచితమైనటువంటి సమాలోచన, కొన్ని ఆలోచనలు రావటం ద్వారా కుటుంబంలో ఆర్థిక ధనవృద్ధి ఏ విధంగా కలుగ చేయాలి, కలుగ చేసుకోవాలి, ఎలా పెంచుకోవాలి ధనవృద్ధి అనేటటువంటి ఆలోచనలు నిత్య పరంపరగా సాగటం వలన గృహంలో కాస్త వైవిధ్యకరమైనటువంటి సుఖ సంతోషాదులు కలగటానికి అవకాశం ఉంటుంది. కష్టమైనప్పటికీ ఆర్థికంగా కుటుంబంలో భార్యకి లేదా భార్య భర్తకి తనకున్నటువంటి వ్యాపార ఉద్యోగ స్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు జరగటం ద్వారా, ఉద్యోగంలో కొంత ఎదుగుదల రావటం ద్వారా, ప్రమోషన్స్ రావటం ద్వారా వీరికి ఉన్నటువంటి ధనంలో కొంత వెచ్చించి గృహంలో వెండి బంగారపు వస్తువుల్ని కొనటము, ఆనందాన్ని చక్కగా ఆ అందరూ కూడా అనుభవించటము, కుటుంబంలో ఆ సౌఖ్యాభివృద్ధి కలగటం అనేది జరుగుతుంది. ఒక్కొక్కసారి అనుకోకుండానే వీరికి ఆకస్మికంగా మంచి మృష్టాన్న భోజన ప్రాప్తి కూడా కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. సోదర సోదరులతో కనుక మీ మేషరాశి వారు సరైనటువంటి జ్ఞానముతో మాట్లాడకపోయినట్లయితే కనుక గృహంలో తల్లికి ఎదురు చెప్పినా తల్లి మాట వినకపోయినా వీరికి కొన్ని అవరోధాలు, ఆ రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో ఎన్నో విగాధాలు, ఆ ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ తర్వాత మరి ఆ కుజుడు ఆ ఆరో స్థానము కన్యారాశిలోకి రావటం ద్వారా అఖండమైనటువంటి శత్రు పరాజయము, అంటే శత్రువులు నివృత్తి అవుతారు. ఏదైనా రుణబాధలు కనుక ఉన్నట్లయితే వీరికి అవన్నీ కూడా ఆకస్మికంగా ఉద్యోగంలో కలిగేటటువంటి మార్పులు చేర్పుల వలన చక్కటి ఆదాయము పెరిగి వీరికి ఉన్నటువంటి రుణ బాధలు కూడా తొలగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శత్రుత్వంతో ఉన్నటువంటి వారు కొంత మిత్రుత్వానికి వీరితో మాటా మాట కలిపే అవకాశము కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. అయితే బంధువులతో కొంత మాట విభేదములు కలగటము, వారి ద్వారా కొంత వీరికి లేనిపోని ఆ గొడవలు రావటము జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్త వహించడం చాలా ఉత్తమం అని చెప్పి అనుకోవాలి. అట్లాగే నాలుగో స్థానంలో ఉన్నటువంటి బుధుడు వక్రించడం ద్వారా వీరి యొక్క ప్రయాణపు విషయాలలో కొన్ని అవరోధాలు కలగటం, ధన నష్టం కలగటం, లేకపోతే అయిన వాళ్ళు మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, ఆకస్మికంగా పరిచయమైనటువంటి నూతన వ్యక్తులతో ఏదో రకమైనటువంటి మానసిక స్పర్ధలు కలిగి అది గృహంలో కలతలని కలవ కలవజేయటానికి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా వారి యొక్క బుద్ధి విచక్షణ రాహిత్యం కలిగి చేసేటటువంటి ఉద్యోగం పైన దీని యొక్క ఎఫెక్షన్ ఎక్కువగా పడుతుంది. దాని ద్వారా ఉద్యోగంలో కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే శని యొక్క వక్రత్వం వలన జూలై పదమూడు నుంచి కూడా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా శని యొక్క స్థితి దృష్టిలో మార్పు వలన ఆ ఆలస్యం అవుతున్నటువంటి కొన్ని ఆటంకాలు కలుగుతున్నటువంటి కొన్ని కార్యక్రమాలు, రావాల్సినటువంటి బాకీలు, ధనము కానివ్వండి కొంతవరకు ముందుకు జరిగి మీకు లభించటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే అనుకున్న కార్యాలలో మీ యొక్క స్నేహితులు కానీ, లేకపోతే ఇంట్లో పెద్దన్నలతో కానీ, ఆ అక్కయ్యలు కానీ వారి యొక్క సహాయ సహకారాలు కొంత మీకు ఆర్థికంగా ఆ పెట్టుబడి రూపకంగా దొరికి మీరు అనుకున్న కొన్ని కార్యక్రమాలకి, ధన కార్యక్రమాలకి స్వీకారం చుట్టే శ్రీకారం చుట్టే అవకాశం కూడా లభిస్తుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదివేటటువంటి వారు కానీ, మామూలు నార్మల్గా చదువుకునేటటువంటి విద్యార్థులకి కొంత మేధా సం సంప్రాప్తి అంటే మేధాశక్తి అనేది రవిబలం వలన తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేయటం ద్వారా లేదా నిత్యము సూర్యుడికి ఒక రాగి గ్లాసులో నీటిని వదలటం ద్వారా, ఆ అర్ఘ్యం వదలటం ద్వారా కొంత విద్యలో మెలకువలు తెలుసుకునేటటువంటి అవకాశం కూడా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మేషరాశి వారు సూర్యుడికి సంబంధించినటువంటి ఆరాధన లేకపోతే సూర్యుడికి సంబంధించినటువంటి అర్ఘ్యము జల రూపంలో వదలటం ద్వారా వీరికి ఉన్నతమైనటువంటి జ్ఞాన సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ఈ కలిసొచ్చేటటువంటి ఈ యొక్క శుక్రుడు శని రాహువుల యొక్క వక్రించిన శని రాహువుల యొక్క అనుగ్రహము వీరి యొక్క ఆర్థిక వ్యవహారాల యందు కాస్త వృద్ధిని కలుగజేయటానికి అవకాశము ఈ నెల రోజులు కూడా చక్కగా ఉంది. కొంతమంది శత్రువులు దూరం అవుతారు. ఆ రోగ రుణాలు కూడా కొంతవరకు ఒక స్థాయిని దాటి వెళ్లకుండా తటస్థంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ సుబ్రహ్మణ్య ఆ కరావలంబ స్తోత్రాన్ని చదవడం ద్వారా మరి కుజుడు ఆరో స్థానంలో ఉండటం, మేషం నుంచి కన్యారాశి ఆరో స్థానం రోగస్థానం కాబట్టి ఎంత రోగ నిరోధక శక్తి ఉన్నా పాపగ్రహం అక్కడ ఉండటం ద్వారా కొంత ఆ ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని చదవటం ద్వారా మీకు వచ్చేటటువంటి ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఓం నవగ్రహ దేవతాయే నమః. పూర్వము ఒక థర్టీ డేస్ ముందు మనం చెప్పుకున్నటువంటి కొన్ని రాసులు వారు అనగా మేషము, అట్లాగే ఆ వృషభము, కర్కాటకము, సింహము, కన్య, వృశ్చికము, మకరము, కుంభము ఈ రాసుల వారు. అట్లాగే కుజ మహర్దశ, కేతు రాహు అంతర్దశలు మహర్దశలు జరుగుతున్నవాడు, కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, అట్లాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు, ఆరుద్ర, స్వాతి, శతభిష రాహుగ్రహ నక్షత్ర జాతకులు, అశ్విని, మఖ, మూల కేతు నక్షత్ర జాతకులు, వీరందరికీ కూడా కుజ రాహు కేతువుల యొక్క సంయోగము సమ్మేళనం వలన కాలసర్ప యోగ దోషాలు, కుజదోషాలు, ఎన్నో వివాహ ఆటంకాలు, గర్భ విచ్ఛిన్న దోషాలు, రాహుకేతువుల యొక్క సర్పగ్రహ బాధలు తొలగిపోవటానికి మరి హైదరాబాద్లో శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో నా చేత ఆల్రెడీ జరుగుతున్నాయి. ఈ గ్రహాలకి జపములు, సర్ప సూక్త జపము, అట్లాగే ఆ స్వామివారు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు కూడా అయిపోయినాయి, ఆరు క్షేత్ర దర్శనాలు. ఇప్పుడు ఈ నెల జూలై ఇరవయో తేదీన కృత్తికా నక్షత్రము ఆదివారం రోజున హైదరాబాద్లో చివరగా శాంత్యర్థమై సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. దీంట్లోనే గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ నక్షత్ర సహితముగా సర్పసూక్త మన్యసూక్త సహితంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. కాబట్టి ఎవరైనా ఈ ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారు నాకు గనక ఫోన్ చేసి సంప్రదించినట్లయితే హోమానికి చాలా తక్కువ స్వల్ప దక్షిణతో ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందే అవకాశము స్వీకరిస్తారని ఈ యొక్క మెసేజ్ చేయటం జరుగుతుంది. ఓం శరవణ భవాయ నమః.